ఆరుగురం.
ఆరుగురు.
ఏడుగురం అయితే ఒక పిల్ల చచ్చిపోయింది.
ఆహా. నువ్వెన్నో?
నేను పెద్ద.
నువ్వేనా పెద్ద? మీరందరు అక్క చెల్లెలు మంచిగా ఉండేదా మరి కలిసిమెలిసి?
ఎన్నడూ వాళ్ళు మంచిగానే ఉండి.
అంతేనా? అందరు మంచిగా. మీ అమ్మకి ఇంకా అన్నం పెట్టేటప్పుడు కూడా గుంపు గుంపుకే ఉండొచ్చు మంచి.
మా చిన్న చెల్లెలు మర్చిపోయేది.
అయ్యో, ఎందుకు?
అది ఆడుకొని పోయేది, మేము అట్టే కూర్చునేది.
ఆ,
అయ్యో బిడ్డ వచ్చినాము, ఇంక వచ్చి ఇంకా కాలు కొట్టుకుంటా ఏడుస్తుంటే ఇంకా కుండాడు తట్టు చేస్తే తిరిగిపోయేది అది.
ఆ. అయ్యయ్యో, ఆహా, అందరు వచ్చిరని అనుకొని
అందరు వచ్చిందనుకుని పెట్టేది.
ఉమ్.
ఈ దొరసాని రాపోయేది, ఎప్పుడైనా అంతే అది.
ఆడుకుంటానికి పోయేదేమో.
అందరం మా అమ్మ కుండ చుట్టూ కూర్చుంటే.
ఉమ్. మీ చెల్లెళ్ళు నాకు అది కావాలి ఇది కావాలని అనేది ఏమన్నా?
మా అమ్మ ఏమైనా పోయేది మా చెల్లెళ్ళ
ఉమ్.
ఇంకేం కానీ అన్ని తెచ్చి పెడతావు ఏముంది.
ఉమ్.
కూర కూర చేసిందంటే పొద్దుటి కూడా రొట్టెలు చేపించింది మా అమ్మతోటి.
ఉమ్.
అమ్మ నాయన పోతే పీర్ల పండుగ బంద్ అయ్యి.
ఉహు. మంచిగా చేసేదా ఊర్లో? మీకు సవాళ్ళు ఉన్నాయా ఎట్లా ఆడ అమ్మ?
మాకుంది సవారు.
ఉందా?
చింతాయన ఇస్తారు.
ఆహా, మీ సవారు సెంచాయిన తాడు మీ అమ్మల సవారు. ఉహు. మీ అమ్మ గుర్తుకొచ్చిన అది ఏడుస్తున్నావు.
ఎంతమందిని మరి ఎంత ఎంతమందిని బతికించి.
ఉమ్. అమ్మమ్మకు మస్తు కథలు వచ్చేది మరి, నీకేమన్నా గుర్తు పెట్టుకున్నావా నువ్వు?
వస్తాయి కానీ ఊడింటున్నా కథలు.
అయ్యో, అంతేనా? వింటారు వింటారు.
నేను చెప్పిన ఓడలు కథలు. మా అమ్మకు పాటలు
ఆ. ఉమ్.
రోజు రెండు రోజులకు ఒడిసేది ఒక పాట.
ఉమ్.
భయరమలమ్మ నిండా మా అమ్మ.
మీ అమ్మని తలుచుకోగానే ఏడుపు వస్తుంది నా పాపం. ఎంత ఏజ్ అయినా అమ్మ అమ్మే కదా. ఉమ్. చెల్లెళ్ళు ఇద్దరు వాయే పాపం, ఒక తమ్ముడు కదా. ఒక తమ్ముడు వాయే, ఇద్దరు చెల్లెళ్ళు వాయే. ఉమ్. ఇద్దరు చెల్లెళ్ళు మంచోళ్ళైనా చచ్చిపోయిన చెల్లెళ్ళు నేను అందరు మంచిగానే చూసుకుంటారా? ఉమ్.
మంచిగా.
అయ్యో ఏడవకు అమ్మా. మీ నాన్న గుర్తుకొస్తాడా ఎప్పుడన్నా? మీ నాన్న గుర్తుకొస్తాడా?
ఎందుకు రాడు? నా నిద్రలో ఎప్పుడు రాడు.
రాలే.
ఒకనాడు వస్తే మా నాయన ఓ దయ్యమైనట్టుందని భయపడ్డా.
ఆహా
వానికి మీ అమ్మ అదురుదాని అంటాడు.
ఆహా. ఒకనాడు వచ్చినాడు కలలా, అప్పుడు అమ్మమ్మ ఉన్నప్పుడు కదా. అమ్మమ్మ వచ్చిందా ఎప్పుడన్నా కలలో?
ఒకనాడు వచ్చింది, ఒక రంగు చీర కట్టుకుంది, మంచిగా సిగేసుకుంది, బయట కూర్చుంది. ఏందమ్మా బయట కూర్చున్నావు రావంటే, ఇంకా ఆడ కూర్చుంటుంది బిడ్డ అన్నది. జోలి పెట్టింది కానీ బువ్వ తినలే, నీళ్ళు తాగలే, పిలుస్తారు బిడ్డ పోతున్నాను పోయింది. మంచిగా ఉన్నట్టే వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, అమ్మ అంటే ఎంత ఏజ్ ఉన్నా సరే కానీ అమ్మ అమ్మే. చూడు మా అమ్మ ఏడుస్తుంది పాపం వాళ్ళ అమ్మని గుర్తు చేస్తే. ఓల్డ్ ఏజ్ అయినా సరే కానీ అమ్మ అమ్మే. ఏడవకు అమ్మా, నేను ఇప్పుడు గుర్తు చేసి ఏడిపిస్తుంది పాపం. అమ్మా చెల్లెలు నన్ను గుర్తు చేసుకొని ఏడుస్తుంది, తమ్ముణ్ణి గుర్తు చేసుకొని ఏడుస్తుంది, వాళ్ళ అమ్మని గుర్తు చేస్తే ఇప్పుడు ఏడుస్తూనే ఉంది. Okay bye friends.